నాకైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. లంచ్ కంప్లీట్ అయిపోయి షాప్కి అయితే రావడం జరిగిందండి.
ఉంది కదా మీ జీమెయిల్ నంబర్స్ కానీ దానికే ఉంది. నెంబర్కి సంబంధం లేదు. వాట్సాప్ ఒకటే.
హాయ్, హలో అండి, ఏం చేస్తున్నారు? సండే కదా, లైవ్ కూడా వచ్చిన వాళ్ళు లైవ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి ప్రతి సండే ఆఫర్ అయితే పెట్టడం జరుగుతుందండి. కానీ సండే అయితే ఏం ఆఫర్ పెట్టలేదండి, ఎందుకంటే మా పాపకి ఆటలమ్మ పోసింది, అందుకనైతే ఆఫర్ ఏం పెట్టలేదు. నేను షాప్కి కూడా రాలేదండి, ఇప్పుడు వచ్చాను షాప్కి మధ్యాహ్నం అనేసి. మా పాప, పెద్ద పాప ఇద్దరైతే పడుకున్నారు, అందుకే ఈ మధ్య కొద్దిగా వీడియోస్ కూడా చేయలేదండి.
లైవ్ యాక్టివేషన్ వన్ టైం పడుతుంది.
వీడియో ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సండే కదా, మంచి హుషారుగానే ఉండింటారు, ఇవాళ వర్క్ ఏమి ఉండదు మ్యాక్సిమం. కాబట్టి లైవ్కి వచ్చిన వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఆఫర్స్ అనేది ఎప్పుడు పెట్టడం జరుగుతూనే ఉందండి.
మీ నెంబర్ మీద ఉంది కదా.
ఈ సండే కూడా మీకైతే ఆఫర్ అయితే ఇస్తున్నానండి. ఆఫర్స్ ఏమి ఇస్తున్నానంటే, శాంసంగ్ కేబుల్స్ ఉన్నాయి కదండి, శాంసంగ్ ఒరిజినల్ ఇయర్ ఫోన్స్ కేవలం 99 రూపీస్ అండి.
6 2
శాంసంగ్ ఒరిజినల్ ఇయర్ ఫోన్స్ కేవలం 99 రూపీస్ మన ఛానల్లో మాత్రమే.
7
మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ కేబుల్, ఈ ఇయర్ ఫోన్స్ అనేది 99 అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి హన్విత మొబైల్స్, మెయిన్ బజార్, అమావాస్య టెంపుల్ అండి.
20% కేసు నెంబర్
మన మొబైల్ షాప్ కాంటాక్ట్ నెంబర్
అల్లెలో ఉండే మామ, వస్తున్నా మామ.
టైం పడుతుంది.
7331142763 అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి మళ్ళీ చెప్తాను చూడండి, హన్విత మొబైల్స్, మెయిన్ బజార్,
వస్తున్నా వస్తున్నా మామ.
రీఛార్జ్ 350
నేను నడుచుకుంటూ వస్తున్నా మామ.
గిద్దలూరు అండి. 7331142763 అండి. ఈ ఇయర్ ఫోన్స్ వచ్చేసి
ఉండు, నేను వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను మామ.
రీఛార్జ్కి ఏమంటే
కేవలం 99 రూపీస్.
ఇక్కడ సిమ్ తీసుకున్నా బండిలో.
శాంసంగ్ కంపెనీవి ఇయర్ ఫోన్స్ 99 రూపీస్ అండి.
350 తీసుకోండి. డైరెక్ట్ 5GB వస్తుంది అది. 5G వస్తుంది.
ఇది ఓన్లీ మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి వచ్చిన
చెప్తామా, నేను తీసుకోలేదు.
5G net వస్తుంది, 5G వస్తుంది.
కస్టమర్స్కి మాత్రమే ఈ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఛార్జింగ్ తీసుకోలేదు, మాట రాను.
షాప్లో వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా ఈ ఆఫర్ ఇవ్వడం లేదండి. జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఫాలోవర్స్ కోసం మాత్రమే ఈ ఆఫర్ పెట్టడం జరిగింది.
ఇబ్బంది అవుతుంది.
అలాగే ఇవి వాటర్ ప్రూఫ్ రైన్ కవర్స్ అండి. ఈ రైన్ కవర్స్ మనం ఫోన్ దీంట్లో పెట్టి యూసేజ్ చేసుకోవడానికి కానీ, ఫోన్ వర్కింగ్ కండిషన్లో ఉన్నప్పుడు వర్క్ చేసుకోవడానికి టచ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇదైతే కూడా ఏ మోడలు?
1034, 1034.
అలాగే
పౌచ్లో ఉంది.
ఫోన్ చేసి వెళ్ళిరా వెళ్ళిరా.
మన ఛానల్లో అయితే వీక్లీ ఆఫర్స్, మంత్లీ ఆఫర్స్ అలా ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ నుంచి 199కి అయితే మీరు ఇచ్చిన సపోర్టు చాలా బాగుందండి. 199 ఎప్పుడు పెట్టినా కూడా హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. 199లో మనము ఇంతకుముందు నెక్ బ్యాండ్స్ కానీ, బ్లూటూత్ కానీ, స్పీకర్స్ కానీ పెట్టడం అయితే జరిగింది.
అది M35 phone చేయి.
199 పెట్టిన స్పీకర్స్ అయితే చాలా మంచిగా అయితే క్లియర్ అయిపోయారండి. ఎప్పటికప్పుడు అనేది స్టాక్ క్లియర్ అయిపోతూనే ఉంది. మీరు ఇచ్చే మంచి రెస్పాన్స్ వల్లనే మనం ఏ అప్డేట్ పెట్టినా కూడా అండి, మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా once again thank you very much అండి. మన దగ్గర 199 స్పీకర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. ఒక మోడల్ అయిపోతే ఇంకొక మోడల్, ఇంకొక మోడల్ లాగా మీకోసం ప్రతిదీ అప్డేట్లోనే తెప్పిస్తున్నామండి. చాలా చిన్న బ్లూటూత్స్ అండి. ఈ బ్లూటూత్ అండి. ఈ బ్లూటూత్ కేవలం 199కే తెప్పడం అయితే 199 అండి. ఈ బ్లూటూత్ కూడా మన షాప్లో వచ్చేసి. మొబైల్స్ ఎంతో పెట్టి కొనుక్కుంటున్నాము, దానికి కేబుల్ ప్రొటెక్టర్ కూడా ఇలా అల్లుకుంటే, ఇలా కేబుల్ ప్రొటెక్టర్కి ఇలా అల్లుకోవడం వల్ల కేబుల్ అయితే డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందండి. కేబుల్కి అల్లుకోవడం వల్ల ఇలాంటి మొబైల్ కేబుల్ ప్రొటెక్టర్ కేవలం మన మొబైల్ షాప్లో 30 రూపీస్ అండి. కేవలం అంటే కేవలం 30 రూపీస్కే మన మొబైల్ షాప్లో అయితే వస్తుంది.
బయట
ఇంకా మన షాప్లో ఆఫర్స్ అయితే రన్నింగ్లో మంచి ఆఫర్స్ అయితే పెట్టడం అయితే జరుగుతూ ఉందండి మన షాప్లో.
not product.
మన షాప్లో బెల్ట్ 49, అలాగే పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకోసం ఆఫర్గా అయితే పెట్టామండి.
M35 pouches, M35 Samsung
మన mobile షాప్లో అన్ని రకాలైన గ్లాసెస్, పౌచెస్, క్లిప్స్ అన్నీ ఉన్నాయండి.
పంపించా సీసీ వాళ్ళు.
కీప్యాడ్ మొబైల్స్ కానీ, ఇంతకుముందు కూడా మేము కీప్యాడ్ టచ్ ఫోన్స్ అయితే పెట్టడం జరిగిందండి.
కంప్లీట్ మూడు.
అసలు యూట్యూబ్లో చూసి కానీ, ఇన్స్టాగ్రామ్ చూసి కానీ, ఫేస్బుక్ ఫాలోవర్స్ కానీ చాలామంది అయితే అడిగారండి. చాలామంది తీసుకెళ్లారు కాబట్టి నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టాక్ కూడా చాలా పెట్టింది అయితే ఫాస్ట్గానే అయిపోయిందండి. మన ఛానల్కి వచ్చిన ఒక్కరు కూడా ప్లీజ్ అండి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ the channel అండి.
కూడా
మీరు వచ్చే ఒక్క లైక్, ఒక సబ్స్క్రైబే కదండి మేము అడిగేది, అంతకు మించి ఏం లేదండి. Thank you very much అండి లైక్ చేసినందుకు.
999 పౌచెస్.
మీరు ఎవరో లైక్ అయితే చేశారు. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. మన దగ్గర C2C ear phones కానీ, తర్వాత నార్మల్ ఇయర్ ఫోన్స్, ఎక్కడికైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు కానీ అక్కడ కానీ కవరేజ్ చేసుకున్నాక ఎక్కించుకోవడానికి పెన్ డ్రైవ్స్ కానీ, స్టోరేజ్ కానీ ఉన్నాయండి. విజయ్ కుమార్ గిద్దలూరు, I need power bank అక్క. ఓకే అండి, పవర్ బ్యాంక్ అయితే మా దగ్గర ఉంది. ప్రజెంట్ రెడ్మీ కంపెనీ ఉంది, లోకల్ కంపెనీస్ కూడా అయితే పవర్ బ్యాంక్స్ ఉన్నాయండి.
20 పైన.
మంచి మంచి పవర్ బ్యాంక్స్ కూడా మీకు కావాలంటే ఉన్నాయండి.
అదే.
మనం అలానే నెక్ బ్యాండ్స్ కూడా ఆఫర్ అయితే పెట్టడం జరిగిందండి. బోట్ కంపెనీ అయితే ఆఫర్స్ అయితే పెట్టడం జరిగింది. బోట్ కంపెనీ నెక్ బ్యాండ్స్ వచ్చేసి మనకు ఆన్లైన్లో 1200, 1300 ఉంటుందండి. అది కేవలం మన మొబైల్ షాపు వ్యూవర్స్ కోసము 799 పెట్టడం జరిగింది. అలాగనే శాంసంగ్ ఇయర్ ఫోన్స్ కేవలం 99 రూపీస్ అండి. కేవలం 99 రూపీసే. ఇవి పవర్ బ్యాంక్స్ అండి. పవర్ బ్యాంక్స్ అయితే ఇది రెడ్మీ అండి, 1200 వరకు వస్తుందండి రెడ్మీ కంపెనీది అయితే. ఇది లో బడ్జెట్లో 6000 ఎంఏహెచ్లో వస్తుంది.
బయటికి పెట్టలేదు.
ఇదైతే మీకు 600లో వస్తుంది పవర్ బ్యాంక్స్.
నెంబర్ బయటికి వస్తాను నీకోసం కదా.
మనకు పవర్ బ్యాంక్స్ కూడా స్టార్టింగ్ అనేది 600 నుంచే ఉన్నాయండి. అట్లాగనే ఒరిజినల్ ఇయర్ ఫోన్స్ కూడా ఉన్నాయండి. Original Redmi company ear phones కూడా మన షాప్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవైతే కేబుల్ ప్రొటెక్టర్స్, కేబుల్ అల్లుకోవడానికి కేబుల్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కేవలం 30 రూపీస్ అండి ఇవి. ఇది స్పీకర్స్, డిజైన్లో ఉండే స్పీకర్స్. ఇంతకుముందు కార్ పెట్టాము, బోట్ పెట్టాము, షిప్స్ పెట్టాము. ఒక్కొక్క డిజైన్ అయితే ఒక్కొక్కటండి. ఇది ఒక డిజైన్లో వచ్చింది స్పీకర్ అనేది. మనకు స్పీకర్స్ కూడా
అంతలేకే సిమ్ కూడా అయిపోతే అది కూడా చేసుకొని పోదు.
మంచి మంచి డిజైన్స్లో కూడా స్పీకర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కసారి చూడండి.
బిల్డింగ్లో అమ్ముతుర్రా? 50 రూపాయలు.
ఇదైతే మొత్తం మన షాప్ అండి. మొబైల్ బైక్ హోల్డర్ ఉన్నాయాక? బైక్ హోల్డర్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి mobile bike holders, bike holders ఉన్నాయి, కార్ హోల్డర్స్ ఉన్నాయి.
100 రూపాయలు.
మన దగ్గర మొబైల్ స్టాండ్స్ ఉన్నాయి. మీకు మంచి మంచి డిజైన్స్ అయితే మొబైల్ హోల్డర్స్ అయితే ఉన్నాయి.
కలర్లు ఉండవు.
ఓకే అండి, ఒక 2 మినిట్స్
రన్నింగ్లో పేపర్ తీసేయాలి దాన్ని.
కస్టమర్కి
కలర్లు ఉంది కదా, తీసేస్తే కొత్తగా వస్తుంది.
సర్వీస్ ఉంది. ఒక ఫోన్ వచ్చేసి సీసీ బోర్డు వేయాలి.
కేబుల్
మనం సీసీ బోర్డు ఎలా వేస్తామో ఒకసారి చూపిస్తాను చూడండి.
కేబుల్కి చుట్టుకోవడానికి అది ఆఫర్ పెడుతున్నాం.
₹30.
ఇదిగోండి, జస్ట్ సిసి బోర్డు పాతది ఇక్కడి నుంచి తీసేసి
వస్తుందా?
ఆ ప్లేస్లో అయితే కొత్తది పెట్టాలి. జస్ట్ దీనికి కనెక్ట్ పెట్టాలి, జస్ట్ అంతే. అక్క, నేను గిద్దలూరు మాస్టర్, స్పెషల్ డిస్కౌంట్. ఓకే అండి, మీకు గిద్దలూరు మాట నుంచి కాబట్టి మీకు స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తానండి. అట్లా ఏం లేదు, మీ షాప్కి వస్తే ఖచ్చితంగా మీకు స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తానండి.
లోపల కూడా ఉంటుంది ఉంది. సిగ్నల్ బంద్ అవుతుంది.